విత్ బ్లౌజ్ ఉంటది. బ్లౌజ్ తో సహా ఐటమ్ మొత్తం శారీ డిజైన్ టోటలీ మీనా మీద పట్టు ఎలాంటి ఐటమ్ ప్యూర్ వీవింగ్ ఉంటది.
ఓకే, ఎంత బాగుందో చూడండి. అవును, ఎంత బాగుందో చూడండి. Super quality, super. Okay,
ఈ శారీలో చూడొచ్చు మీరు, టోటలీ ఇలాంటి కటింగ్ బ్రాసో ఉంది, ఒరిజినల్ బ్రాసో ఉంది. శారీలో ఇలాంటి సిల్వర్ వీవింగ్ ఉంటది, సాటిన్ ఉంటది మేడం. చూడొచ్చు మీరు ఐటమ్ చూడొచ్చు మీరు. మొత్తం పార్సల్స్ ఓపెన్ చేస్తున్నా. సో మొత్తం శారీలో ఇలాంటి బిగ్ బార్డర్ ఉంటది, డిజైన్స్ కూడా ఉంటది.
సూపర్ గా ఉంది. డైలీ కూడా పార్సిల్స్ వస్తూనే ఉన్నాయండి చూడండి.
Daily parcels
rich పళ్ళు. హలో అండి, so once again welcome back to Mariyam Textiles. ఈ రోజు మన వ్యూయర్స్ అందరికి ఫోర్త్ ఫ్లోర్ లో ఉన్న వెరైటీస్ అన్ని కూడా మంచి స్పెషల్ ఆఫర్స్ లో ఉన్నాయన్నమాట. ఇక్కడ మీకు కాటన్ ఉంటుంది, క్యాట్లాగ్ ఉంటుంది, బెనారస్ ఐటమ్స్ ఉన్నాయి, బ్రాసో ఐటమ్స్ ఉన్నాయి. డైలీ వేర్ గా మీకు ప్రీమియం జోయాలో కావాలన్నా కూడా మీకు బెస్ట్ బెస్ట్ ఆఫర్ ప్రైజెస్ లో అయితే ఈ రోజు వీడియోలో షేర్ చేయబోతున్నాం.
ఆఫర్ కాదు మేడం, మళ్ళా ధమాకా తీసుకొచ్చినాం.
ఓకే,
అంటే మన దగ్గర ఆఫర్ ఇప్పుడు స్టార్ట్ అయింది, ఇది జస్ట్ ట్రైలర్ ఉంది.
అవును,
ఇవి ఇక్కడ నుంచి మీకు స్టెప్ బై స్టెప్ నేను కొత్త కొత్త వెరైటీ తీసుకునే వస్తా, అన్ని ఆల్ వెరైటీ. ఈసారి కూడా హైలైట్ ఐటమ్, హైలైట్ వెరైటీ మళ్ళీ తీసుకొచ్చినాం. ఇందులో కూడా ఫ్యాన్సీ వెరైటీ ఉంది, మంచి తక్కువ బడ్జెట్ లో మంచి సూపర్ వెరైటీ తీసుకొచ్చినాం. ఈ సైడ్ చూడొచ్చు మీరు, కాటన్ క్వాంటిటీ బల్క్ లో ఎన్ని sarees కావాలా చూపిస్తా. ఇవాళ రేట్ కూడా షో చేస్తా మీకు. చాలా మంచి క్వాంటిటీలో వచ్చింది, కొత్త కొత్త డిజైన్స్.
ఓకే,
మార్కెట్ నుంచి చాలా తక్కువ రేట్ ఇస్తున్నాం, ఛాలెంజింగ్ రేట్ ఉంది. మన ప్రైస్ అంటే ఎక్కడ దొరకదు. మళ్ళీ మీకు ఆఫర్స్ కూడా నడుస్తుంది, ఆఫర్ కూడా చెప్తూనే ఉంటున్నాం కంటిన్యూగా. ఎలాంటి ఆఫర్స్ ఉంది మన దగ్గర,
10,000 బిల్ చేస్తే సర్ప్రైజ్ గిఫ్ట్ అండ్ అలాగే 20,000 బిల్ చేస్తే 5% డిస్కౌంట్, 1 lakh bill చేస్తే 10% డిస్కౌంట్.
10% డిస్కౌంట్. బాగా మంచి రెస్పాన్స్ ఉంది, అందరు కస్టమర్ కూడా హ్యాపీగా ఉంది. చూడొచ్చు మీరు ఈ కాటన్ వెరైటీ, మీకు ఎన్ని డిజైన్స్ కావాలా, డిజైన్స్ కూడా న్యూ న్యూ డిజైన్స్ వచ్చింది. ఐటమ్ చూడొచ్చు మీరు, విత్ బ్లౌజ్ ఉంటది, బ్లౌజ్ తో సహా ఐటమ్ ఉంటది.
ఓకే,
ఇలాంటి బ్లౌజ్ పళ్ళు కూడా చూడొచ్చు మీరు, ఎలాంటి ఉంది. ప్రతి డిజైన్ లో మీకు 5 కలర్ మ్యాచింగ్ ఉంటది, ఇలాంటి 5 కలర్స్.
ఇట్లా వస్తాయి.
ఇప్పుడు డిజైన్ చూడు, ఎన్ని డిజైన్స్ ఉంది, ఎన్ని క్వాంటిటీ కావాలా.
Pochampally designs, ikat designs, Kalamkari designs,
Kalamkari flowers లో చాలా మంచి మంచి డిజైన్స్ తీసుకొచ్చిన మీకు డిఫరెంట్ వెరైటీ, డిఫరెంట్ ఐటమ్ ఉంది. ఇది కూడా మీకు ఛాలెంజింగ్ ప్రైస్ తోని ఇస్తున్నా, ఓన్లీ 159 రూపీస్. ఛాలెంజింగ్, మొత్తం మార్కెట్ లో ఈ ప్రైస్ కి అసలు దొరకదు. సూపర్ వెరైటీ ఉంది. నెక్స్ట్ వెరైటీ కూడా ఇక్కడ చూడొచ్చు మీరు. క్వాంటిటీ అంటున్నా కదా మీకు, ఫుల్ క్వాంటిటీ.
full quantity అండి.
ఒక డిజైన్ లో మీకు 2000 3000 పీసెస్ కావాలంటే రెడీ టు స్టాక్ ఉంది. ఈ డిజైన్ కూడా చూడొచ్చు మీరు, totally new collection, new update design. Mariyam Textile అంటే జెన్యూన్ ఆఫర్. ఇంకొకటి బంబ్లాస్ట్ ఐటమ్, సాటిన్ జరీ మొత్తం మార్కెట్ లో మీకు తెలుసు మేడం ఏం రేట్ నడుస్తుంది.
అవును,
ఐటమ్ చూడొచ్చు, ప్యూర్ మౌస్ సాటిన్. అంటే మార్కెట్ ప్రైస్ ఎంత ఉంది మేడం మీకు తెలుసు, మార్కెట్ లో ఏం రేట్.
మార్కెట్ ప్రైస్ అంటే దగ్గర దగ్గర మనకి 300 మనకి 320.
కానీ మరియం టెక్స్టైల్ మార్కెట్ మొత్తం ఛాలెంజ్ ఇస్తున్నాం. ఐటమ్ చూడొచ్చు, ఇది పళ్ళు, మొత్తం శారీ డిజైన్, కింద పైన సాటిన్ బార్డర్, మాస్ ఉంది, మాస్ సాటిన్ కాంట్రాస్ట్ బ్లౌజ్.
అండ్ బ్లౌజ్ కూడా మనకి కాంట్రాస్ట్ వస్తుంది. ఓకే,
దీంట్లో కలర్ మ్యాచింగ్ కూడా చూడొచ్చు మీరు, కలర్ మ్యాచింగ్ 8 colour matching.
8 కలర్ మ్యాచింగ్ అండి.
దీంట్లో డిజైన్ కూడా చాలా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్ ఉంటది. ప్రైస్ కూడా చాలా తక్కువ ప్రైస్ కే ఇస్తున్నా, ఓన్లీ 229 రూపీస్ ఛాలెంజింగ్ ప్రైస్ ఉంది ఇది.
229 రూపాయలే కాదండి, మళ్ళీ 1 లాక్ బిల్ చేస్తే ఇంకా 10% కూడా డిస్కౌంట్ అవుతుంది.
10% డిస్కౌంట్ కూడా అవుతుంది. డిస్కౌంట్ చేసిన తర్వాత బాగా తక్కువకి వస్తుంది. ఈ సైట్ కూడా చూడొచ్చు, బల్క్ లో చాలా కస్టమర్, ఒక్కొక్క కస్టమర్ 500 600 పీస్ కొంటున్నారు. మంచి వెరైటీ ఉంది పట్టులో. జస్ట్ ఓన్లీ ఆఫర్ రేట్ కే ఇస్తున్నా, 399 ఛాలెంజింగ్ ప్రైస్ కే. మరియం టెక్స్టైల్ ప్రైస్ అస్సలు ఎక్కడ దొరకదు మీకు మొత్తం హైదరాబాద్ లో. అంటే ఇలాంటి ఐటమ్స్ ఇలాంటి రేట్స్ కావాలంటే ఓన్లీ ఫర్ మరియం టెక్స్టైల్. చూడొచ్చు మీరు, టోటలీ మీనా మీద పట్టు ఎలాంటి ఐటమ్ ఛాలెంజ్ ఇస్తున్నా కదా, మొత్తం మార్కెట్ కి ఛాలెంజ్ ఉంది మీకు.
చూడండి ఎంత బాగుందో చూడండి. అవును,
ఈ రేట్ లో అస్సలు ఎక్కడ దొరకదు మీకు. ఇలా మొత్తం శారీలో ఫుల్ వీవింగ్ ఉంటది. ఇలాంటి బ్లౌజ్ కి బూటీ, దీంట్లో కలర్ మ్యాచింగ్ ఉంటది, 6 కలర్స్ 8 కలర్ మ్యాచింగ్ ఉంటది.
బ్లౌజ్. ఓకే,
డిజైన్స్ కూడా మంచి మంచి ఇలాంటి డిజైన్స్ ఉంది, చాలా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్ ఉంటది.
చాలా ఉంటాయండి డిజైన్స్ అన్ని.
క్వాంటిటీలో బల్క్ లో కూడా కావాలంటే ఉంది. ప్రైస్ మాత్రం ఛాలెంజింగ్, ఓన్లీ 399 రూపీస్.
అంతే. డిజైన్స్ చూసుకుంటే చాలా రకాల వెరైటీస్ కూడా ఉన్నాయి.
డిజైన్స్ కూడా చూపిస్తా మీకు ఎలాంటి డిజైన్ ఉంది. టోటల్ అప్డేట్ అవుతుంది దీంట్లో కొత్త కొత్త డిజైన్ డైలీ పార్సల్స్ ఓపెన్ టోటలీ.
బెనారస్ అండి, బెనారస్ విత్ మనకి టిష్యూ అన్నమాట.
ఇది చూడొచ్చు మీరు, టిష్యూలో ఎలాంటి ఐటమ్ ఉంది. క్వాంటిటీలో బల్క్ లో మీకు ఎన్ని కావాలో అలాంటి క్వాంటిటీలో ఇస్తా మీకు. చూడొచ్చు, ఇది 1200 the item ఉంది, కానీ ఛాలెంజింగ్ రేట్ మరియం టెక్స్టైల్ లో బిగ్గెస్ట్ ఆఫర్ లో ఈ ఐటమ్ ఓన్లీ 399 రూపీస్.
అవును, అంత బాగుందో చూడండి, అసలు సూపర్ హిట్.
అసలు మొత్తం సారీ ప్యూర్ వీవింగ్ ఉంటది. చూడొచ్చు మీరు, రిచ్ పళ్ళు, మొత్తం శారీలో ఒరిజినల్ వీవింగ్.
అవును,
ఈ ఛాలెంజ్ ఇస్తున్నా మరియం టెక్స్టైల్, ఈ రేట్ కి బయట ఎక్కడ దొరకదు. Only for Mariyam textile. Offer అంటే దీనికి చెప్తా, జెన్యూన్ ఆఫర్ ఉంటది, ఛాలెంజింగ్ ఆఫర్ ఉంటది. డిజైన్స్ కూడా మంచి మంచి కొత్త కొత్త డిజైన్స్ ఉంది డిఫరెంట్ గా.
చాలా రకాలు డిజైన్స్.
ఈ ఐటమ్ కూడా చూడొచ్చు మేడం, 13-15 the item ఉంది. డిజిటల్ ప్రింట్ ఉంది, మొత్తం శారీలో డిజిటల్ డిజైన్ చూడొచ్చు, ఎంత డిఫరెంట్ ఐటమ్ ఉంది. ఇది కూడా మీకు అదే ఆఫర్ ప్రైస్ లోనే ఇచ్చేస్తున్నా, ఓన్లీ 399 రూపీస్.
9 రూపీస్ అండి. ఎంత బాగుందో చూడండి, super quality, super designs, just only 399 రూపీస్కి ఇచ్చేస్తున్నారు.
ఇలాంటి ఒక ఐటమ్ కాదు, వెరైటీస్ మాత్రం చాలా ఉంది.
ఇందులో ఇంకా
చెప్తున్నా కదా, జెన్యూన్ ఆఫర్ ఉంటుంది మరియం టెక్స్టైల్లో. ఈ కౌంటర్ కూడా చూడవచ్చు మీరు, టోటల్ ఓన్లీ 249 రూపీస్ ఆఫర్ ప్రైస్ లో ఉంది.
ఓన్లీ 249 అన్న.
ఓన్లీ 249 రూపీస్ ఉంది. అందులో కూడా మీకు కొన్ని డిజైన్ చూపిస్తా, ఎలాంటి డిజైన్ ఉంది. నెక్స్ట్ వెరైటీ ప్యూర్ బ్రాసో కటింగ్ ఈ శారీలో చూడొచ్చు మీరు.
అచ్చా, ఓకే.
టోటలీ ఇలాంటి కటింగ్ బ్రాసో ఉంది, ఒరిజినల్ బ్రాసో ఉంది. 500 the brasso offer rate లో ఇస్తున్నా మీకు ధమాకా ఆఫర్ లో mariyam textile లో ఓన్లీ 249 రూపీస్.
ఎంత బాగుందో చూడండి మీకు ప్రీమియం
నెక్స్ట్ 249 లో ఇది కూడా సిల్వర్ లో మీకు బటర్ఫ్లై డిజైన్, ఇది కూడా సూపర్ వెరైటీ ఉంది, ఛాలెంజింగ్ వెరైటీ. 249 లో చూడొచ్చు ఎలాంటి డిజైన్ తీసుకొచ్చినాం. పళ్ళుకి టజల్స్, మొత్తం శారీలో ఇలాంటి సిల్వర్ వీవింగ్ ఉంటది. ఇది బ్లౌజ్.
బ్లౌజ్. ఓకే అన్న.
నెక్స్ట్ డోలా, డోలా కూడా
నెక్స్ట్ డోలా రికో జెకాట్ ఇస్తున్నా. డోలా రికో జెకాట్ చూడండి, 249 rupees.
Just only 249 rupees లో చూడొచ్చు మీరు. డోలాలో కలర్స్ కూడా ఉంది, 6 కలర్ మ్యాచింగ్ ఉంటది. 249 ఛాలెంజింగ్. నెక్స్ట్ వెరైటీ మన రేట్ లో రిమ్ జిమ్ జార్జెట్ వెరైటీ చూపిస్తా మీకు. హైలైట్ ఐటమ్ ఉంది, షాకింగ్ అయిపోయాలా, ట్రాఫిక్ జామ్ అయిపోయాలా అలాంటి ఐటమ్ తీసుకొచ్చినాం.
ఓకే అన్న.
సూపర్ వెరైటీ ఉంది, టోటలీ సాటిన్ లైన్స్ ఉంటది శారీలో, మంచి వెరైటీ.
పార్సిల్ ఓపెన్ చేసి అయితే చూపిస్తున్నారండి అన్న వాళ్ళు.
పార్సల్స్ ఓపెన్ చేస్తున్నా, క్వాంటిటీలో ఎన్ని క్వాంటిటీ కావాలా చూడొచ్చు మీరు. ఇలాంటి రిమ్జిమ్ జార్జెట్ ఐటమ్ మొత్తం ఛాలెంజ్ ఇస్తున్నాం, చూడొచ్చు మీరు. ఎన్ని క్వాంటిటీలో కావాలా, చాలా తక్కువ
Rimjhim pure georgette item Rimjhim just only 170 rupees కి ఇస్తున్నా ఛాలెంజింగ్.
170 రూపీస్ లో ఈ ఛాలెంజ్ అయితే మొత్తం మార్కెట్ తిరగాల ఇలాంటి ఐటమ్ క్వాంటిటీలో ఎవరు ఇయర్ సాటిన్ ఉంటది మేడం, చూడొచ్చు మీరు. ఐటమ్ ఓన్లీ 170 రూపీస్, 170 రూపాయల్లో.
నిజంగా షాకింగ్ ప్రైస్ అండి, అది కూడా విత్ బ్లౌజ్ ఐటమ్ అన్నమాట.
డిజైన్స్ కూడా చూడొచ్చు మీరు, అన్ని కొత్త కొత్త new collection, new update design ఉంది చూడొచ్చు. ఓన్లీ 170 రూపీస్, 170 రూపాయలకి మీకు ఇలాంటి రిమ్జిమ్ సాటిన్ జార్జెట్ ఇస్తున్నా. ఛాలెంజింగ్ ప్రైస్ ఉంది. ఆఫర్ అంటే దీనికి చెప్తా, జెన్యూన్ ఆఫర్ ఉంటుంది mariyam textile లో.
అవును,
ఇలాంటి చాలా క్వాంటిటీలో మీకు ఎన్ని క్వాంటిటీ కావాలో చూడొచ్చు మీరు. మొత్తం పార్సల్స్ ఓపెన్ చేస్తున్నా. సో కంపల్సరీ ఇలాంటి ఆఫర్స్ కి మీరు విజిట్ చేస్తేనే బెస్ట్ ఉంటది ఐటమ్స్. నెక్స్ట్ పట్టులో మ్యారేజ్ సీజన్ నడుస్తుంది కదా, పట్టు చాలా కస్టమర్ పట్టు అడుగుతున్నారు, చాలా స్టాక్ వచ్చింది పట్టులో కూడా. కుప్పాడంలో మంచి మంచి వెరైటీ ఉంది. ఇది కూడా పార్సల్ ఓపెన్ చేసి చూపిస్తా మీకు ఎలాంటి వెరైటీ ఉంటది. చాలా డిఫరెంట్ ఐటమ్ ఉంటది, చూడొచ్చు మీరు. ఎప్పుడే గరం
ధర్మవరం పట్టు, ధర్మవరం పట్టు శారీ అండి ఇది కూడా.
ఇలాంటి చూడొచ్చు మీరు. ఐటమ్ ఎట్లా ఉంది, ఆహాహాహా సూపర్ వెరైటీ. చెప్తున్నా కదా ఈసారి అంటే ధమాకా రేట్లో ధమాకా వెరైటీ తీసుకొచ్చినాం. ఎలా ఉంది పట్టు ఐటమ్, చాలా డిఫరెంట్, మొత్తం మార్కెట్ దొరకదు ఇలాంటి ఐటమ్స్.
మంచి కలర్ కాంబినేషన్, మంచి డిజైన్స్ చూడండి ఎంత బాగుందో చూడండి శారీ మొత్తం సూపర్ గా ఉంది.
సో మొత్తం శారీలో ఇలాంటి బిగ్ బార్డర్ ఉంటుంది, డిజైన్స్ కూడా ఉంటుంది. బేల్ టు బేల్ కూడా కావాలంటే రెడీ స్టాక్ ఉంటుంది మీకు. ఎన్ని డిజైన్స్ కావాలా ready to stock, colour matching కూడా ఉంటుంది. నెక్స్ట్ కూడా అట్లానే మంచి వెరైటీ పట్టులోనే సూపర్ వెరైటీ ఉంది. ఇలాంటి పార్సల్స్ కూడా ఓపెన్ చేస్తున్నాం మంచి వెరైటీలో. పట్టులో కూడా ఈసారి మంచి మంచి వెరైటీ వచ్చింది, సూపర్ ఐటమ్ ఉంది చూడొచ్చు మీరు.
ఓకే,
చాలా హైలైట్ వెరైటీ ఉంటుంది.
ప్యూర్ కుప్పాడం ఫోల్డింగ్ లా ఇస్తున్నా. ప్యూర్ కుప్పాడం ఈ ఆఫర్ కి మిస్ చేయకు, కంపల్సరీ షాప్ కి విజిట్ చేయాలి మీరు. ఎలాగా ఉంటది ప్యూర్ ఉప్పాడ.
ఎందుకంటే డైలీ కూడా పార్సల్స్ వస్తూనే ఉన్నాయండి. చూడండి రిచ్ పళ్ళు చూడండి ఎంత బాగున్నాయి శారీ డిజైన్.
డైలీ పార్సల్స్, మళ్ళీ క్వాంటిటీ కూడా ఎన్ని క్వాంటిటీ కావాలా బల్క్ లో మీకు స్టాక్ చెప్తున్నా కదా. ఈసారి ఆఫర్ కి జెన్యూన్ ఆఫర్ చెప్తున్నా కదా. ఆఫర్స్ లో ఐటమ్ కూడా మంచి మంచి ఉంది. ఇక్కడ బేల్స్ కూడా ఉంది, ఓపెన్ చేయాలా మీరు కంపల్సరీ విజిట్ చేయండి.
మీ బిజినెస్కి సంబంధించిన వీడియోలు మా ఛానల్లో ప్రమోట్ చేయించుకోవాలనుకుంటున్నారా? అయితే కింద ఉన్న నెంబర్ని కాంటాక్ట్ చేయండి. మేమే వస్తాం, మేమే షూట్ చేస్తాం.